అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. అలాగే ఇది ఆఖరి శుక్రవారం అండి. ఎందుకంటే శ్రావణ మాసంలో మనకు 4 శుక్రవారాలు వచ్చాయి. అది మనకు 30వ తేదీ ఆఖరి శుక్రవారం ఉంది. ఇప్పటి వరకు ఏదన్నా కారణాల వల్ల వరలక్ష్మి వ్రతం చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ 30వ తేదీ వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా చేసుకోవచ్చు. ఇంకా వరలక్ష్మి వ్రతానికి చీర ఎలా కట్టాలో తెలియని వాళ్ళు ఉంటే ఇక్కడ కూడా ఈజీగా అయితే శారీ కట్టుకోవచ్చండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళు కూడా సులభంగా అయితే శారీ కట్టుకోవచ్చు. ఇంకా వరలక్ష్మి వ్రతం చేసే వాళ్ళు ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే పాటించాలండి. అవేంటో చూసే ముందు మీకు వచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇంకైతే మనం వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన సామాగ్రిలు కూడా ఏంటో మన వీడియోలో ఉన్నాయి. అలాగే ఇంకా సింపుల్గా మరీ హంగామా ఆర్భాటం కాకుండా లక్ష్మీదేవికి భక్తిగా పూజ చేస్తే సరిపోతుందండి. వాళ్ళు వీళ్ళు ఇలా చేశారు, అలా చేశారు, ఇలా చీర కట్టుకోవచ్చు, కట్టుకోకూడదా, కలశం పెట్టచ్చు, పెట్టకూడదా అనే సందేహాలు కూడా మన వీడియోలో క్లియర్గా ఉన్నాయి. ఇంకైతే శ్రావణ మాసంకి ఖచ్చితంగా ఈ వరలక్ష్మి నోము అనేది నేర్చుకోవాలంటే ఇది వంశపారంపర్యంగా రావాలా, మా ఇంట్లో ఇంతవరకు చేసుకోలేదు, మేం చేసుకోవచ్చా, ఫస్ట్ టైం అనే వాళ్ళు కూడా ఎవరన్నా కూడా వరలక్ష్మి పూజ తప్పకుండా చేసుకోవచ్చండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసిన, వరలక్ష్మి వ్రతం లేదా పూజగా చేసుకున్నా కూడా ఆ వరమహాలక్ష్మి అనుగ్రహం కోసం మనం చేస్తున్నాం కాబట్టి ఇది ఎవరైనా ఆచరించవచ్చు. ఇంకా పూజ సామాగ్రిలు అన్నీ మన వీడియోలో ఉన్నాయి. అలాగే ఇంకొచ్చేసి పూజకి ఇల్లంతా శుభ్రం అయితే చేసుకోవాలండి. చక్కగా ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా మనకు కావాల్సిన సామాగ్రిని అనేది తెచ్చుకొని ఒకసారి పసుపు నీళ్ళతో అలా చల్లేసుకుంటే ఏమన్నా దోషాలు ఉంటే కూడా అవన్నీ పోతాయి. కాబట్టి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లేసి చక్కగా ధూపం వెలిగించేస్తే ఏదన్నా దోషాలు ఉంటే పోతాయి, అంతే. ఇంకా ఈ పూజకి ముందుగా అమ్మవారిని అలంకరించుకొని, అమ్మవారిని ఎలా అయితే మనం చక్కగా అలంకరించామో మనం కూడా చక్కగా కాళ్ళకి పాదాలకి పసుపు రాసుకొని, అలాగే నుదుట బొట్టు పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని మాత్రమే ఈ పూజ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకైతే ఈ పూజ చేశాక కూడా కొన్ని నియమాలు అయితే ఉంటాయి. తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు శనగలు ఇది శనగలు అనేది మనం వాయనంగా ఇవ్వాలండి. ఇవి ముడి శనగలు ఉంటాయి కదా, నల్ల శనగలు. ఇవి గురుగ్రహం మనకు అనుకూలంగా ఉండటానికి, గురుబలం పెరగటానికి ఈ శనగలు అనేది వాయనంగా ఇవ్వాలి. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఎవరికైతే మనం తాంబూలం లేదా వాయనం ఇస్తున్నామో వాళ్ళ పాదాలకి పసుపు రాసి బొట్టు పెట్టి మాత్రమే ఇవ్వాలండి. చాలామంది ఊరికి అలా చేతికి ఇచ్చేస్తూ ఉంటారు. అలా కాదు, వాళ్ళని కూర్చోబెట్టి, అంటే మనం మన ఇంటికి వచ్చిన ముత్తైదుని ఆ శ్రీ మహాలక్ష్మిగా భావించి వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి మహాలక్ష్మిని ఎలా పూజిస్తామో వాళ్ళకి కూడా అంత మర్యాద, అంత ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి వారికి కూడా ముందుగా ఇంట్లోకి ఆహ్వానం పిలిచి తాగడానికి లేదా తినడానికి ఏదైనా పలహారం ఇచ్చి తర్వాత వారు వెళ్ళి కాసేపు కూర్చున్నాక వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టి పాదాలకి పసుపు రాసి చక్కగా మనమైతే వాయిన సామాగ్రి అంటే తాంబూలం ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో అది ఇస్తే సరిపోతుందండి. మేము చీరలు, జాకెట్లు ఇవన్నీ మేము పెట్టలేము, ఏం చేయాలనుకునే వాళ్ళు కనీసం పసుపు అయితే ఉంటుంది కదండి, ఎవరింట్లో అన్నా కూడా పసుపు ఉంటుంది. ఇలాంటి పూజలు ఇవన్నీ చేయకపోయినా కూడా ఒక ముత్తైదుని పిలిచి మీరు వరలక్ష్మి వ్రతం చేయలేదు అనుకున్నప్పుడు కూడా చక్కగా పొద్దున్న దీపం వెలిగి చేసుకుని ఎవరినైనా ఇంటికి పిలిచి ఒక పక్కింటి వాళ్ళు ఎవరన్నా ఉంటారు, ఉండకుండా ఉండరండి, అది మాత్రం చెప్పద్దు. ఎవరినైనా ఒకళ్ళని పిలిచి చక్కగా పాదాలకి పసుపు రాసేసి వారికి నుదుటిన బొట్టు పెట్టి తాంబూలం అంటే ఆకు ఒక్క 2 పండ్లు, పసుపు, కుంకుమ, పూలు, 4 గాజులు ఇస్తే కూడా సరిపోతుందండి. అంటే శనగలు కూడా కొంచెం నానబెట్టి ఇవ్వాలి. శనగలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము అంటే ఇంకా ఇవి ఇస్తే సరిపోతుంది. చక్కగా బొట్టు పెట్టి ఇచ్చినా కూడా సరిపోతుంది. ఇవన్నీ మాకు అనుగ్రహించు అనేసి ఆ మహాలక్ష్మిని వేడుకొని నెక్స్ట్ ఇయర్కంతా మేము బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ వరమహాలక్ష్మి తల్లి తప్పకుండా అయితే మనకు అనుగ్రహిస్తుంది. కాబట్టి తప్పకుండా ఉన్నంతలో చేసుకొని ఒక ముత్తైదుకి ఇవన్నీ ఇచ్చారంటే చక్కగా మీ పూజ అయితే పరిసమాప్తం అవుతుంది. ముందుగా విఘ్నేశ్వరుని పూజించుకోవాలండి. ఏ పూజ చేసినా కూడా ముందుగా వినాయకుడిని పూజించుకొని తర్వాత కులదైవాన్ని కూడా నమస్కరించుకొని తర్వాత వరలక్ష్మి వ్రతం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ నియమాలన్నీ పాటిస్తేనే, అంటే ఇంటికి పిలిచి ముత్తైదుకి వాయనం ఇచ్చాక ఈ పూజ అనేది పూర్తి పరిసమాప్తం చెందుతుంది. కాబట్టి తప్పకుండా ఎవరు పూజ చేసినా కూడా ఈ నియమం అయితే తప్పకుండా పాటించండి. అలాగే మీరు కూడా ఆ మహాలక్ష్మి తల్లి ఎలా ఉంటుందో అలాగే చక్కగా చీర, జాకెట్, చీర, గాజులు, పువ్వులు ఇవన్నీ ధరించి మాత్రమే కాళ్ళకి పసుపు రాసుకొని ఈ పూజ అయితే చేయవలసి ఉంటుంది. కాబట్టి ఆచరించి చూడండి. ఇదే ఆఖరి వారం. ఇంకా మనకు వచ్చే సంవత్సరం వరకు ఇలాంటి అవకాశం రాదు. కాబట్టి ఆ వరమహాలక్ష్మిని అనుగ్రహించడం కోసం, అనుగ్రహం కలగడానికి మనం చేసే ప్రత్యేకమైన పూజ కాబట్టి ప్రతి ఒక్కరూ ఆచరించి ఆ వరమహాలక్ష్మి తల్లి అనుగ్రహం పొందగలరని, మీరు కూడా సిరి సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు, అట్లాగే ప్రత్యేక వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు కూడా మీకు తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తప్పకుండా కలుద్దాం. తప్పకుండా వరలక్ష్మి వ్రతం ఆచరించి చూడండి. సిరి సంపదలు మీ ఇంట్లో తప్పకుండా కలుగుతాయి. ఎలాంటి అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి.